Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఒక చిన్న టెంపుల్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఎక్కడంటే రాయచోట్లో అండి, పాత రాయచోటి అంటారు. పాత రాయచోట్లో శివాలయం ఇది. ఇక్కడ చాలా రోజులైంది నేను వెళ్ళి, ఇక్కడైతే మా అక్క వెళ్ళింది. సో నాకు వీడియో షూట్ చేసి పంపించింది. చాలా రోజుల తర్వాత నేను చూస్తున్నాను ఇది కూడా, అంటే ఒక టూ ఇయర్స్ తర్వాత నేను ఇది చూస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మేము ధ్వజస్తంభం వచ్చి మేమే నిలబెట్టాము. ఇది మాకు అంటే మా మామయ్య వాళ్ళు, అంటే మా హస్బెండ్ వాళ్ళకి వంశపారపర్యంగా వస్తుంది అది. సో అందుకని చెప్పి మేమే ఇక్కడ ధ్వజస్తంభం అనేది పెట్టాము. రీసెంట్గానే ఈ టెంపుల్ అనేది కట్టించారు మళ్ళీ. ఫస్ట్ అయితే ఓల్డ్ దున్నింది, అదంతా పగలగొట్టేసి ఇలా కొత్తదిగా కట్టించేశారు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అయితే. మనం ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళినప్పుడైతే చూడండి, ఇక్కడైతే ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే టెంపుల్ అయితే. ఇదే మేము కట్టించిన ధ్వజస్తంభం అండి. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ నేమ్ అంటే మా మామయ్య గారిది, మా అత్తమ్మది, అలాగే వాళ్ళ పిల్లల నేమ్స్ అనేవి అక్కడ పెట్టారు. ఈ ధ్వజస్తంభం పెట్టేటప్పుడు అయితే చాలా మంది వచ్చారు. అంటే ఇక్కడ టెంపుల్కి అయితే అప్పుడు కరోనా కూడా లేదు. సో హ్యాపీగా పూజ అనేది చాలా బాగా జరిగింది. ఆ వీడియో, ఈ ధ్వజస్తంభం మేము పెట్టేటప్పుడు వీడియో అనేది నా దగ్గర మిస్ అయింది. బట్ వీడియోలో అయితే ఇంకొక చోట అయితే ఉందని చెప్పారు. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చాలా బాగుండింది అసలు, చాలా ప్రశాంతంగా. గుడి ఓపెనింగ్ అప్పుడైతే ఇక్కడ టెంపుల్లో పూజ అనేది జరుపుతు జరుగుతుంది. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు వచ్చి పూజ చేస్తున్నారు ఇక్కడ అమ్మవారి సారీ శివుడికి. ఇక్కడ వచ్చి ఇంకా నంది ఉంటుంది మనకి. ఆల్మోస్ట్ ఇంకా శివాలయం అంటే ఎదురుగా నంది ఉంటుంది కదా కంపల్సరీ. అండ్ మొత్తం టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక్కడైతే చాలా రకాల దేవుళ్ళు అనే సారీ చాలామంది దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఫస్ట్లో అయితే ఇది మనకి గుడిలోకి వెళ్ళే ఎంట్రన్స్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మనకి చూడడానికి ఇక్కడ చిన్నదిగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగానే ఉంటుంది టెంపుల్ అయితే. ఇక్కడ శివాలయంలో అయితే పాత రాయచోట్ల ఉండే వాళ్ళు అందరూ ప్రతిరోజు మార్నింగ్ లేవగానే వెళ్ళి ఇక్కడ పూజ చేసుకుంటూ ఉంటారంట. ఇక్కడ మేము దగ్గరలో లేము కాబట్టి, మేము వేరే ఊర్లో ఉంటాం కాబట్టి మేము ఇక్కడికి వెళ్ళలేము. సో మా రిలేటివ్స్ అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. సో మా అక్క కూడా పండగ అప్పుడు వెళ్ళారు. వెళ్ళి ఇక్కడ వీడియో షూట్ చేసుకొని వచ్చారు నా కోసం అని చెప్పి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ అనేది జరుగుతుంది శివాలయంలో. ఇక్కడ పూజలు కానీ ఏవైనా సరే చాలా బాగా చేస్తున్నారు. అండ్ మహా the video మొత్తం అక్కడికి శివాలయం శివుడి దగ్గరికి తీసుకొని వెళ్తామంటే వద్దన్నారు ఇక్కడికి. సో అందుకని బయట నుంచి వచ్చేసి చూపిస్తున్నాం అంతే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి మాఘమాసం నెల ఉంటుంది కదా, అంటే శివరాత్రి టైంలో చాలా బాగా చేస్తారు. ఎవరైనా కడప డిస్టిక్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే, రాయచోటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. రాయచోట్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా కానీ ఈ టెంపుల్ తెలియకపోతే ఒకసారి విజిట్ చేయండి. పాత రాయచోట్లో ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ అయితే. ఇంకా ఇప్పుడంతా మనం లోపల చూసాం కదా, నెక్స్ట్ బయట వ్యూ ఎలా ఉంది అనేది కూడా చూపించాను చూడండి. ఫస్ట్ మేము స్టార్టింగ్లో వెళ్ళాం కాబట్టి అప్పుడు గ్రీనరీ ఇదంతా ఏం లేదు. ఈ రీసెంట్గా అయితే మనకి ఇవన్నీ మొక్కలు అవన్నీ పెట్టారంట. ఇక్కడ ఇంకా చెప్పాను కదా చాలామంది దేవుళ్ళు ఉన్నారని చెప్పి, ఇవి ఒక్కొక్క విగ్రహం వచ్చి ఒక్కొక్కరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అంటే ఒక్కొక్క విగ్రహానికి అయ్యే ఖర్చు ఒక్కొక్కరు ఇచ్చారు. అలా మేము ఈ టెంపుల్కి వచ్చి ధ్వజస్తంభంకి పెట్టాము అమౌంట్ అనేది. ఇక్కడైతే ఫుల్ గ్రీనరీ చూడండి. ఇది ముందు అయితే లేదు, రీసెంట్గా పెట్టారు. ఇంకా ఇదైతే టెంపుల్ను ఓపెన్ చేసేటప్పుడు పైన అక్కడి నుంచి కార్నర్లో నుంచి నిలబడుకొని అక్కడ మనకి ఇవి ముత్యాలు ఇవన్నీ పోస్తారంట, ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ఇవన్నీ కూడా. ఆ రోజైతే చాలామంది కొంగు పట్టుకొని పట్టుకోవాలా అని చెప్పి చాలామంది చెప్పారు. చాలామందికి కూడా పడ్డాయి అవైతే. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే కొంతమందికి కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి కదా, ఈ టెంపుల్ అయితే మాకు చాలా సెంటిమెంటు. సో ఎక్కువగా అయితే మేము ఈ టెంపుల్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాం. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. I hope మీకు ఈ చిన్న నా వీడియో అయితే, ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా ఆ శివుడి ఆశీస్సులు అందరికీ, మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక అయితే బాగా చెప్తున్నాను. మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా.